Hello everyone, welcome back to my channel. ఈరోజు నా జుట్టునైతే స్ట్రైట్నింగ్ చేయాలనిపించింది, అందుకే నా చిన్న రొటీన్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే చాలా సింపుల్గా చేసేస్తాను. ఫస్ట్ అయితే నా హెయిర్ ఎలా ఉందో చూసాను, అంటే వేవీగా ఉంది కదా, సో దాన్ని స్ట్రైట్నింగ్గా చేయాలనుకుంటున్నాను. ప్రతి అమ్మాయికి ఉంటుంది కేరింగ్ హెయిర్ డ్రీమ్ అనేది, కానీ రోజు సెలూన్కి వెళ్ళడం మాత్రం అస్సలు కుదరదు కదా. అందుకే ఇప్పుడు మన దగ్గరలో సెలూన్ ఫినిష్ హెయిర్ స్ట్రైట్నర్తో ఈ వీడియోలో నేను షేర్ చేయ. ఇంకా ట్రిక్స్కి వచ్చేసరికి సేమ్ నేను ఎలా చేస్తున్నానో మీరు కూడా అలాగే ట్రై చేయండి. అసలైతే ఎంత టెంపరేచర్తో యూజ్ చేయాలి అనేది చెప్తాను. థిన్ హెయిర్ అయితే 160 to 180 చాలు, అండ్ థిక్ హెయిర్ అయితే 200 వరకు సెట్ చేసుకోవచ్చు. అంతకన్నా ఎక్కువైతే జుట్టు కాలుతుంది. ఇంకోటి, వెట్ హెయిర్ మీద స్ట్రైట్ అస్సలు చేయకూడదు. అండ్ ఇలాంటి క్లిప్స్ అయితే మార్కెట్లో అంటే ఫ్యాన్సీ షాప్లో దొరుకుతాయి. ఎందుకంటే ఇవి పార్టీషన్స్ చేసుకోవడానికి చాలా యూజ్ అవుతుంది, ఎలాంటి హెయిర్ స్టైల్స్కైనా యూజ్ అవుతాయి. ఇలా నేను చూపించిన విధంగా అయితే మీరు చాలా ఈజీగా అయితే హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకోవచ్చు. హెయిర్ స్ట్రైట్ చేయడం అనేది స్టైల్ మాత్రమే కాదు, జుట్టు పట్ల మనం చూపించే కేర్ కూడా. నేను ఎప్పుడు స్ట్రైట్ చేసే ముందు లివాన్ సిరం అయితే అప్లై చేస్తాను. అది జుట్టుకి బాగా హీట్ ప్రొటెక్షన్గా అంటే సేవ్ చేస్తుంది. ఇంకా హెయిర్ని సెక్షన్స్లో డివైడ్ చేసి స్లోగా స్ట్రైట్ చేస్తే నీట్ ఫినిష్ వస్తుంది. అండ్ రూట్స్ దగ్గర చాలా హీట్ అయితే అస్సలు పెట్టకూడదు. ఇలా మనం చిన్న చిన్న జాగ్రత్తలు చేసుకుంటే హెయిర్ అనేది చాలా జాగ్రత్తగా మనం మెయింటైన్ చేసుకోవచ్చు. అండ్ ఫైనల్ లుక్ చూసేయండి ఎంత బాగొచ్చిందో. నెక్స్ట్ వీడియోలో కర్ల్స్ ట్రై చేయాలా, ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్లో రాయండి. Bye bye.